రాష్ట్ర ఆమ్దాని పెంచుదాం, కొత్త ఆదాయ మార్గాలపై సర్కార్ ఫోకస్. ప్రస్తుతం నెలకు వస్తున్నది 18,000 కోట్ల లోపే. ఇందులో జీతాలు, కిస్తీలకు 12,000 కోట్లు, సంక్షేమ పథకాలకు నిధుల సమస్య. నెలకు 25,000 కోట్లు వస్తేనే గట్టెక్కే పరిస్థితి. రాబడి పెంపు మార్గాలపై సీఎంకు ఆర్థిక శాఖ నివేదిక. ఎల్ఆర్ఎస్ 58, 59 జీవోల అప్లికేషన్ల క్లియరెన్సు, భూముల అమ్మకం, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుకునేందుకు ప్లాన్. అయితే ఇప్పుడు సర్కారుకి వచ్చుడుతోనే చెప్పింది కదా వీళ్ళే, లంక బిందెలు ఉన్నాయని వస్తే ఖాళీ బిందెలు ఉన్నాయని వీళ్ళు ఒక క్లారిటీ ఇచ్చిండ్రు. ఆ నిజానికి తెలంగాణ ఓ బంగారు బాతు, చిన్న రాష్ట్రము, పైగా కొత్త రాష్ట్రము, పైగా ఈ కొత్త రాష్ట్రానికి హైదరాబాద్ లాంటి ఓ మహా అద్భుతమైన రాజధాని ఉన్నది. ఇటు చూస్తే IT sector ఉన్నది, రియల్ ఎస్టేట్లు ఉన్నాయి, సినిమా ఇండస్ట్రీ ఉన్నది, అన్నీ ఉన్నాయి, వ్యవసాయ రంగం ఉన్నది, అద్భుతమైన వేదికలు మొత్తం ఉన్నాయి. ఏది ముంబై ఎట్లయితే మహారాష్ట్రకు ఒక కల్పతరువులాగా ఉన్నదో, హైదరాబాద్ ఈ తెలంగాణకు హైదరాబాదు సేమ్ ఈక్వల్గా మనకు పూణేలో ముంబైలో ఎన్ని సౌకర్యాలు ఉన్నాయో, ముంబైలో బాలీవుడ్ ఉన్నది, హైదరాబాద్లో టాలీవుడ్ ఉన్నది, ముంబైలో IT sector ఉన్నది, పూణేలో, హైదరాబాద్లో ఉన్నది IT sector, ఇట్లా అన్నీ ఉన్నాయి. కాకపోతే వీళ్ళు ఆదాయ మార్గాలు అంటారు కదా, ఆదాయాన్ని సృష్టించుకోవడానికి ఆలోచన వస్తలేదు వాళ్ళకు. అన్ని రకాల ఇండస్ట్రీలు ఉండే, వ్యవసాయ రంగాన్ని పండబెడితిరి, రియల్ ఎస్టేట్ రంగాన్ని పండబెడితిరి, అన్నీ మీరే నిర్వీర్యం చేసుకుంటాం, మళ్ళా ఆదాయ మార్గాల కోసం ఎత్తుకుతున్నాం. దొంగతనానికి పోర్రి ఇండ్లల్లా రాష్ట్ర ప్రభుత్వం దొంగతనానికి పోరాదు, కన్నాలు వేయర్రి మరిగా, అదే బెస్ట్ మార్గం అయి ఉంటుంది. ఏం నమ్మిస్తానే మీరు? ఇంకా ఆంధ్రప్రదేశ్ ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేదు, ఓ పరిపాలన విభాగం ఎక్కడి నుంచి సాగుతుందో వాళ్ళకి ఒక క్లారిటీ లేదు, మనకున్న సకల సౌకర్యాలు వాళ్ళకు లేవు, కింద మీద పడుతున్నారు వాళ్ళు. అన్నీ రెడీ చేసి వంటలు అన్నీ తినుర్రా బాబా అంటే పెట్టేదానికి మీకు శాతనైతే లేదా, ప్లేట్లు లేవని ఇంకులాడినట్టున్నది మీ కథ. హైదరాబాద్ను ఉపయోగించుకోర్రి, మీకు పరిపాలన చేతగాక పైసలు వత్తలేవంటారు. ఈ 12,000 25,000 కోట్ల రూపాయలను సంపాదించలేరా మీరు నెలకు? హైదరాబాద్ లాంటి మహానగరం ఉన్నాక 25,000 కోట్ల రూపాయలు సంపాదించరా? డేలే వస్తాయి కాదా, ఏ 2-3 వేల కోట్ల రూపాయలు వస్తాయి నెల కాటి 25,000 కోట్ల రూపాయలు సంపాదించేది పోతుంది నీ సర్కార్.
అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏం పడ్డారు ఇక? ఎల్ఆర్ఎస్ మీద పడ్డారు, మళ్ళా ఎల్ఆర్ఎస్ మీద పడ్డారు. లేదా మళ్ళీ ఏం చేసిండ్రు? బీర్ల మీద రేట్లు పెంచిండ్రు, క్వార్టర్ల మీద రేట్లు పెంచిండ్రు. అయితేనేమో పిచ్చోళ్ళని చేయాలి తాయిపిచ్చి, లేదంటేనేమో ఇట్లా భూముల మీద రేట్లు పెంచి మధ్యతరగతోనికి పేదోనికి భూమి కొనుక్కుందామంటే అసలు అమ్మో కొనలేం భూములు అనే కాడికి తీసుకురావాలి, గుండె బలిగి సచ్చ కాడికి. మళ్ళీ గదే గుడిచెల బండి సావాలి వాడు. గిట్లా తీసుకొచ్చిండు. వేరే ఆలోచనలే వత్తలేవు ఇక. 25,000 కోట్ల రూపాయలు సంపాదించలేకపోతానంటే ఇది సిగ్గుపోయే ప్రయత్నమే, సిగ్గుపోయే ప్రయత్నం ఇది.